మండలం ఒకటి కదా. కొంత జాయిన్ అన్నాం. ఆ రెడ్డికి రెడ్డి మన
మరి 191 మరి కొనుక్కున్నామంటున్నారు కదా, కాగితాలు
అవునమ్మా. కాగితాలు అవి అప్పుడు 40 ఏళ్ళ క్రితం మా మామ చూపెడితే వాళ్ళు మిస్ పోయినా ఏమైందో తెలియదు మేడం.
రాతపూర్తాలు ఏమైనా ఉన్నాయా?
ఇది పోయినట్టు వచ్చింది. ఈ పాతది ఉంది పాస్బుక్ పేర్లది, కానీ దాంట్లో ఇచ్చి డీలర్లో అప్లికేషన్ పెట్టింది, పెడితే
ఇది మేము ఇచ్చింది కదా,
అదే మరి మీరు ఇచ్చింది.
మీ దగ్గరే ఉంది, మాది కాదు, మీ దగ్గరే ఉంది.
మా పేపర్ లేదు, పోయింది, పాస్బుక్ ఉంది.
పాతది వీలునామా.
ఉందమ్మా,
అంటే ఇప్పుడు ఈ పాస్ పుస్తకం మీద ఉన్న ల్యాండ్ ఆ 2 ఎకరాల పక్కకు ఉంటుందా?
ఎకరం ఉంటుంది.
ఇది దాని పక్కనే ఉంటుందా?
దాని పక్కనే ఉంటుందా?
పక్కనే అది వేరే ఉంది. ఇదేమో ఇప్పుడు మా బావి కానీ కొంచెం కొంచెం ఉంది అంతవరకు ఎట్లా ఏమైతే
అంటే ఇది వేరే జాగా, అది వేరే జాగా.
ఇది అది వేరే జాగా. అంటే కొంతమంది ఏం చేస్తారంటే పట్టాలని పక్కకి గవర్నమెంట్ ఉంటే కొంచెం.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ధరణి పోర్టల్ ఉండే, అది తీసేసి భూభారతి తీసుకొచ్చారు. దీనివల్ల ప్రయోజనాలు ఏంటి, ఏమైనా చెప్పగలుగుతారా సార్? మాట్లాడండి. ముందు మనకు వచ్చేసి ధరణి ఉండే, ధరణి క్యాన్సిల్ చేసి భూభారతి చట్టం తీసుకొచ్చారు. దీనివల్ల ప్రయోజనాలు ఏంటి, ఏమైనా ఉన్నాయా? కొన్ని కాలమ్స్ కూడా ఇందులో పెంచారు.
పెంచిర్రు, అవన్నీ చూడాలా ముందు పెంచవలసి పెంచేది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చాలా రోజుల నుంచి సాదా బైనామాల ఈ రిజిస్ట్రేషన్లు, ఇవి అసైన్ భూములు వేరేటోళ్ళకు కాక వేరేటోళ్ళ పేరు మీద ఉండి వీళ్ళ మన దగ్గర పొజిషన్లు ఉన్న కాకపోవడము ఇప్పుడు చేస్తామంటారు. ఇవన్నీ చూస్తూ ఉండాలి. ఆప్షన్లు వచ్చిన తర్వాత చూస్తూ ఉండాలి. కేసీఆర్ ఉన్నప్పుడు ఇంత పూర్తయినా లేదు కదా.
చేసుకోవడానికి వచ్చినాం సార్.
ఎందుకు వచ్చినావమ్మా?
భూమి ఏదన్నా మిస్టేక్ ఉంటే
చేయించుకోవడానికి వచ్చినావా?
చేయించుకోవడానికి వచ్చాం.
వచ్చా. చెప్పమ్మా.
నా నంబర్ ఒకటి తప్పు మిస్సింగ్ అయింది సార్, దానికోసం సర్వే చేయించుకోవడానికి వచ్చాం.
ఓకే. ఎందుకు వచ్చిరమ్మా ఇక్కడ?
భూమి ఉన్నాయి మరి ఇంకా మా పేరు మీద కాలేవు, చేయించుకుంటామని వచ్చింది.
ఇంతకుముందు లేరా మీరు రికార్డులో?
ఉన్నది రికార్డు ఉంది, కాస్తులు ఉంది, కానీ ఇంకా మా పేరు మీద మా ఆయన పేరు మీద ఉంది, చచ్చిపోయినా నా పేరు మీద రావాలి.
రాస్తా.
ఏం పని మీద వచ్చినావు తాత?
ఇదే పని.
చెప్పు.
దాన్ని మాది మాకు వాళ్ళది వాళ్ళకి కావాలని.
ఎవరి పేరు మీద ఉంది మీ భూమి అసలు?
నా పేరు యాదిరెడ్డి సుబ్బారావు.
ఇప్పటిదాకా మీ పేరు మీద లేదా?
ఉన్నది, నా పేరు మీద ఉన్నది కానీ
మళ్ళా కాస్తులో నువ్వే ఉన్నావా?
నా కాస్తలో నేను.
నువ్వే దున్నుకుంటున్నావు కదా?
సంతోష్ కుమార్ నా పేరు.
అన్న, దేని గురించి వచ్చినావు ఇక్కడ?
మా పొలానికి తవ్వలేదు. ఇక్కడ పక్క వాళ్ళు, అక్కడ పక్క వాళ్ళు ఇద్దరు కలిసి రోడ్ లేకుండా పొలం అచ్చకట్టేసారు.
అంటే ఇంత మునుపు రోడ్ ఉండేనా మరి?
ఆ తాతనా నుంచే నక్షకే ఉన్నాయి తొవ్వ, నక్షకున్న తొవ్వనే వాళ్ళు తీసేసారు ఇప్పుడు.
మరి మీరు అడగట్లేదా?
అడిగితే ఏమంటారు, మీరు సర్వే చేయించుకోరి, మీరు సర్వే చేయించుకొని తొవ్వ తీసుకో మీ పొలములకు, మేము వద్దంటున్నామా అంటారు. అంటే గవర్నమెంట్ నుంచి అప్పటి నుంచి ఉన్న తొవ్వ ఇప్పుడు మేము సర్వే ఎట్లా చేస్తాము? అప్పుడు ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళు వచ్చి కట్టుకున్నప్పుడేమో తొవ్వలేదు ఉన్నది, మేము వచ్చి కట్టుకోవడానికి మాకు తొవ్వలేదు ఇప్పుడు.
ఆహా.
అట్లా చేసిర్రు. ఇప్పుడు ఉన్నదాన్ని తీసి పడేసిర్రు. అది వాళ్ళది కాదు, మాది కాదు, గవర్నమెంట్ భూమి. గవర్నమెంట్ తొవ్వనే మొత్తం.
నక్షకున్నదాన్నే తీసేసిరా? నక్షకున్నదాన్నే తీసేసిరా?
నక్ష ఉన్నదాన్నే తీసేసిర్రు మొత్తం. ఇప్పుడు మాకు పోతానికే కనీసం బండి మీద పోతానికి ఇట్లా మాకు తొవ్వలేదు.
తీసేసిన.
పొలములకే నేను నడుచుకుంటూ పోవాలి, బురదలకే.
ఆహా, ఇంకా ఇక ట్రాక్టర్లు హార్వెస్టర్లు అంటే ఇంకా పోనీ.
ఏం పోదు అక్కడ, మనిషి నడుచుకుంటూ పోతానికే ఇబ్బంది అక్కడ.
ఓకే.
అట్లా అందుకు మాకు తొవ్వ కావాలి. ఇప్పుడు మా పొలానికి తొవ్వలేదు అక్కడ.
అచ్చా అచ్చా, ఓకే.
వినపడదు నాకు.
పర్లేదు. ఇప్పుడు మీకు భూములు ఏమైనా ఇష్యూస్ ఉంటే, ఇప్పుడు మీ పాత పాస్బుక్లో ఒక 20 ఎకరాలు ఉంది, 20, 30, 40 ఎకరాలు ఉంది. ఇప్పుడు భూమి తగ్గింది, లేకుంటే పట్టా భూమి లావణి పట్టా పడింది, లేదంటే మీ భూమి ఇంకెవరి పేరు మీద పడింది, లేదంటే మీరు కొన్ని భూములు సాదా కాగితం ద్వారా కొన్ని అమలు చేసుకొని ఉంటారు, కొన్ని భూములు ఏమో రామాయంపేటలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎంఆర్ ఆఫీస్లో అమలు చేసుకోలేదు. అలాంటి వాటికి మీరు దరఖాస్తు చేసుకోవాలి.
అదే ఒక 20 మంది.